Yesayya chitti kathalu వచ్చేసాయి, చూసేద్దాం రండి.
సీయోను అను ఊరిలో యాకోబు, లేయా భార్యాభర్తలు. వారికి చక్కని కుమార్తె ఉంది. ఆమె పేరు దీనా. యాకోబు ఉదయం లేచి ప్రార్థన చేసి కూలి పని చేయడానికి పొలముకు వెళ్తాడు. యాకోబు భార్య లేయా ఆ ఊరిలో చిన్న టీ కొట్టు పెట్టుకుని ఆ ఊరి ప్రజలకు టీ అమ్ముకుంటూ ఉండేది. దీనా ఒక్కరోజు కూడా స్కూలు మానకుండా ప్రతిరోజు వెళ్తాది, బాగా చదువుతుంది. స్కూల్లో టీచరు పిల్లలందరికీ కూడా బుక్స్ ఫీజు తీసుకురావాలని చెప్తుంది. దీనా ఇంట్లో పరిస్థితి బాగోలేదని తెలుసుకుని ఏం చేయాలో తెలియక ఇంటికి వెళ్తుంది. ముగ్గురు వారి వారి పనులు ముగించుకుని ఇంటికి వచ్చి అందరూ కలిసి కుటుంబ ప్రార్థన చేసుకుని అందరూ కలిసి భోజనం చేసి నిద్రపోతారు. దీనా ఉదయం లేచి ఆదివారం కనుక సండే స్కూల్కి వెళ్తుంది. దీనాకి ఏసే అన్న సండే స్కూల్ అన్న చాలా ఇష్టం. ఆ రోజు సండే స్కూల్ టీచరు హిజ్కియా రాజు కోసము అక్కడ అందరికీ కూడా బోధిస్తుంది. హిజ్కియా రాజు కష్టం వచ్చినప్పుడు ఒక చీటీ పెట్టుకెళ్ళి అక్కడ దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తాడు. హిజ్కియా రాజు ప్రార్థన ఆలకించి దేవుడు సహాయం చేస్తాడని సండే స్కూల్ టీచర్ చెప్తూ ఉంటుంటే ఆ మాట విని దేవుడు నాకు కూడా సహాయం చేస్తాడని అనుకుని దీనా ఆ చీటీ మీద యేసయ్య బుక్స్ కావాలి, ఫీజు కావాలి అని వ్రాస్తుంది. వ్రాసిన చీటీ తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలో పెట్టి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుంది. యేసయ్య, హిజ్కియా రాజుకి సహాయం చేసావు కదా, ఈరోజు నాకు కూడా సహాయం చెయ్యండి.
యాకోబు పొలం పనికి వెళ్తుండగా దారిలో రాజుగారు యాకోబు కనిపిస్తాడు.
వందనాలు రాజుగారు, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. ఎలా ఉన్నారు? బాగున్నారా?
దేవుని కృప బట్టి నేను చాలా బాగున్నాను యాకోబు. నీతో మాట్లాడడానికే వస్తున్నా, ఒకసారి ఇంటికి రా.
సరే రాజుగారు, పొలం పని చూసుకుని ఇవాళ సాయంత్రమే వస్తాను.
అదే రోజు సాయంత్రం యాకోబు రాజుగారి ఇంటికి వెళ్తాడు. యాకోబు రావడం రాజుగారు చూసి యాకోబుకి ఎదురుపడి, రా రా యాకోబు అని యాకోబుని ఇంట్లోకి తీసుకువెళ్ళి కూర్చోమని చెప్తాడు. యాకోబు రాజుగారిని, అయా నన్ను ఎందుకు పిలిచారు అని అడుగుతాడు. ఏమి లేదు యాకోబు, రాత్రి ప్రార్థన చేస్తుంటుంటే నాకు దేవుడు ప్రేరేపణ కలిగించాడు. మీ అమ్మాయి దీనాకి బుక్స్ ఫీజు సహాయం చేయమని చెప్పాడు. రాజుగారు డబ్బులు తీసుకొచ్చి ఆ బల్ల మీద పెట్టి, యాకోబు ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి మీ అమ్మాయికి బుక్స్ ఫీజు కట్టు, సరేనా? ఆ డబ్బులు తీసుకుని యాకోబు ఇంటికి వస్తాడు. యాకోబు తన భార్యతో తన కుమార్తె అయిన దీనాతో దేవుడు చేసిన కార్యాన్ని వివరిస్తున్నాడు. రాజుగారి ఇంట్లో జరిగిన సంభాషణ అంతా కూడా లేయాకి దీనాకి యాకోబు వివరించాడు. దేవుడు చేసిన సహాయం విని వారిద్దరూ కూడా ఏడ్చారు. దీనా ఎక్కి ఎక్కి ఏడ్చేసింది. వెంటనే ఆ ముగ్గురు కూడా మోకాలు వేసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. యాకోబు దీనా బుక్స్ కొనడానికి, ఫీజు కట్టడానికి స్కూలుకు వెళ్లారు. దీనా పట్ల దేవుడు చేసిన కార్యాన్ని వివరించడానికి ముగ్గురు కలిపి దేవుని మందిరమునకు వెళ్లారు.
చూసారా ఫ్రెండ్స్, దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడు. మనకి ఏదైనా కావాలంటే ముందుగా యేసయ్యని అడగాలి. యేసయ్యని అడిగితే అన్నీ కూడా చేస్తాడు. Bye friends.